హాయ్, హలో, నమస్తే. M two Vision Flowకి స్వాగతం అండి. ఇప్పుడైతే మనం పల్లి చిక్కీనైతే పట్టేసుకుందాం. వేరుశనగ గింజల్ని చక్కగా సిమ్లో పెట్టుకొని ఫ్రై చేసేసుకోవాలి. అవి చల్లారాక ఈ విధంగా బాగా స్మాష్ చేసేసుకుంటే పొట్టంతా కూడా సపరేట్ అవుతుందన్నమాట. దీనిని హోల్స్ ఉన్నటువంటి ఈ బుట్టలో అయితే వేసేసుకోవాలి. ఈ జల్లెడ బుట్ట అనేది అందరికీ అవైలబుల్లోనే ఉంటుంది కదా, అందులో వేసేసుకొని ఈ విధంగా మనం అన్నాము అంటే చక్కగా పొట్టంతా కూడా కిందకు వచ్చేస్తుంది. ఈజీగా మనం వేరుశనగ గింజల నుండి పొట్టునైతే సపరేట్ చేసుకోవచ్చు అనమాట. ఇప్పుడైతే వీటిని మెజర్ చేసేసుకుందాము. చూసారు కదా, గ్లాసున్నర అయితే ఈ పల్లీలు వచ్చాయన్నమాట. సేమ్ ఈక్వల్ మెజర్స్తోనే, అంటే ఈక్వల్ కొలతలు, అంటే సమానమైన కొలతలతోనే మనం బెల్లం తీసుకోవాలన్నమాట. ఎంతైతే గ్లాస్తో ఈ వేరుశనగ గింజలు అయితే వచ్చాయో అదే కొలతతో మనం బెల్లాన్ని కూడా తీసుకోవాలి. గ్లాసున్నర వచ్చింది కాబట్టి గ్లాసున్నర నేను వేసేసాను అనమాట. ఇప్పుడు ఒక ప్లేట్ తీసుకొని ఏ ప్లేట్లో అయితే మనం పల్లి చిక్కీ వేస్తామో ఆ ప్లేట్ని తీసుకొని దానికైతే నెయ్యి రాసేసుకుందాము. ఈ విధంగా నెయ్యి రాసేసుకొని రెడీ చేసేసి ఉంచేసుకుందాము. ఇప్పుడైతే స్టవ్ వెలిగించి ఇందాక వాటర్ వేసిన బెల్లం ఉంది కదా, దానినైతే స్టవ్ మీద ఉంచేసుకుందాము. ఇప్పుడు ఈ బెల్లం అంతా కూడా కరిగేదాకా మనం ఉడికించుకోవాలన్నమాట. దీన్నైతే మనం స్ట్రెయిన్ చేసేసుకోవాలి. ఎందుకంటే బెల్లంలో డస్ట్ ఉంటుంది కదా, దానిని సపరేట్ చేయాలంటే మనం దీనిని వడపోసేసుకోవాలి. అందుకని చెప్పేసేసి ఇప్పుడు బెల్లం కరిగిందో లేదో చూద్దాము. ఆల్మోస్ట్ కరిగిపోయింది. ఇప్పుడు దీన్ని అయితే మనం వడపోసేసుకుందాము. ఈ పల్లి చిక్కీకి ఏంటంటే వేరుశనగ గింజలు చక్కగా మీడియం ఫ్లేమ్లో కానీ సిమ్లో కానీ పెట్టుకొని చాలా ఓపికగా మంచి బ్రౌన్ కలర్ వచ్చే వరకు ఫ్రై చేసుకోవాలన్నమాట. అప్పుడే పల్లి చిక్కీ బాగా వస్తుంది. ఇప్పుడైతే వడపోసేసుకున్నాం కదా, ఆ గిన్నెని క్లీన్ చేసుకొని మళ్ళీ స్టవ్ మీద ఉంచేసుకుందాము. తర్వాత ఈ ఏదైతే వడపోసామో ఆ బెల్లం లిక్విడ్ని అయితే ఇందులో వేసేసుకుందాము. ఇప్పుడైతే పాకాన్ని అయితే చూసుకుంటూ ఉండాలన్నమాట. ఇది చాలా కొంచెమే కాబట్టి నేను కలుపుకుంటూనే ఉన్నానన్నమాట. ఇప్పుడైతే జస్ట్ తీగ పాకమే వచ్చింది. మనకి పాకం వచ్చింది అని ఎప్పుడు తెలుస్తుందంటేనండి, గిన్నె నుండి కొంచెం బరువుగా కదులుతుందనమాట గరిట. ఆ తర్వాత బాగా మొత్తం కూడా బబుల్స్ అనేవి ఫామ్ అవుతాయి అన్నమాట. చూసారు కదా, ఇప్పుడు ఇంకా రావటానికి కొంచెం దగ్గరగా ఉందన్నమాట. మధ్య మధ్యలో మనం చెక్ చేసుకుంటూ ఉండాలి. నేనైతే సిమ్లోనే ఉంచేసుకున్నాను స్టవ్, ఇంకా రాలేదన్నమాట. మరొకసారి చూసేసుకుందాం.
ఈ విధంగా కలుపుకుంటూ హైలో మాత్రం పెట్టకండి స్టవ్ని, ఈ విధంగా సిమ్లోనే ఉంచుకొని చూసుకోండి. అదే కొంచెం ఎక్కువైతే మీడియం ఫ్లేమ్లోనైనా ఉంచుకోవచ్చు, చివరిలో మట్టుకు సిమ్లోనే ఉంచుకోవాలన్నమాట. ఇప్పుడైతే చూసేసుకుందాము, దగ్గరకు వచ్చేసిందండి. ఇంకా రౌండ్గా మనకి ఉండలాగా ఫామ్ అయ్యి అది సాగకూడదనమాట. ఇప్పుడైతే ఇది సాగుతుంది, సో రానట్టేనన్నమాట. ఇదిగోండి, ఇప్పుడైతే రౌండ్గా వచ్చింది, కానీ మనం సాగదీస్తే సాగిందనమాట. ఇంకా కొంచెం అయితే వచ్చేసినట్టే, ఆల్మోస్ట్ వచ్చేసింది అనమాట దగ్గరికి. ఇంకొకసారి చెక్ చేసేసుకొని మనమైతే పల్లీలు కూడా వేసేసుకోవచ్చు. చాలా త్వరగానే వచ్చేస్తుంది. చూసారు కదా, చక్కగా వచ్చేసింది. ఈ ఉండ అనేది సాగట్లేదు, అంటే ఇంకా మనకి పాకం వచ్చేసినట్టేనమాట. ఇప్పుడైతే ఒక పావు స్పూన్ నెయ్యినైతే నేను యాడ్ చేసుకున్నాను. యాడ్ చేసేసుకొని ఏవైతే మనం ఫ్రై చేసి పెట్టేసుకున్నామో ఆ వేరుశనగ గింజలను అయితే ఇందులో వేసేసుకోవాలి. నేనైతే ఇప్పుడు స్టవ్ ఆపేసానండి. ఎప్పుడైతే పాకం వచ్చిందో అప్పుడు ఆపేసాను అనమాట. స్టవ్ ఆఫ్ చేసేసుకొని దాని మీదే ఉంచి ఈ విధంగా అయితే నేను కలుపుకుంటున్నాను అనమాట. ఈ విధంగా పాకం అంతా కూడా పల్లీలకు పట్టే విధంగా మనం బాగా కలిపేసుకోవాలి. ఈలోపు ఒక గ్లాసుకు కానీ ఒక పప్పు గుత్తికి కానీ దేనికైనా కూడా ఆయిల్ రాసేసుకొని ఉంచేసుకోవాలన్నమాట, నెయ్యి కానీ ఆయిల్ కానీ. ఇప్పుడైతే ఈ ప్లేట్ని ఇక్కడే పెట్టి చూపించేస్తున్నాను మీకు. ఈ విధంగా అయితే ఈ పాకాన్ని అంతా అందులో వేసేసుకోవాలి. వేసేసుకొని ప్లేట్ అంతా కూడా ఈవెన్గా దీన్ని సర్దేసుకోవాలన్నమాట. దీంతో అయితే రాదండి, మనం నెయ్యి రాసి ఉంచుకున్న గ్లాస్కైనా అడుగున నెయ్యి రాసేసుకొని దాంతో స్ప్రెడ్ చేసుకోవచ్చు. లేదంటే ఇది చిన్న పప్పు కూత ఒకటి ఉందన్నమాట, దాంతో అయితే నేను స్ప్రెడ్ చేసి చూపిస్తాను. ఇప్పుడైతే స్పూన్తో అయితే దీన్ని మొత్తం కూడా సరి చేసేద్దాం. వెంటనే చేసేయాలండి, లేదంటే గట్టి పడిపోతుంది. చూసారు కదా, ఈ విధంగా చక్కగా ప్రెస్ చేసుకుంటా మొత్తం పల్చగా ఈవెన్గా వచ్చేటట్టు చేసేసుకుందాం. చాలా ఈజీగా చాలా చక్కగా వస్తుందండి.
ఒక వన్ అవర్ ఆరిందంటే కనుక చక్కగా వచ్చేస్తుంది అనమాట. దీనికి వన్ అవర్ రెస్ట్ ఇచ్చేసేయాలి మనము. ఆ తర్వాత చెక్ చేసుకుంటే మనకి పల్లి పట్టి దాని అంతటా అదే ఊడొచ్చేస్తుంది. ఈ పల్లి చిక్కీ చాలా ఈజీగా ఈ విధంగా చేసేసుకోవచ్చు. చూసారు కదా, అదిగోండి అలా ప్రెస్ చేయంగానే మొత్తం వచ్చేసింది అనమాట. పాకం అనేది కరెక్ట్గా వస్తే పల్లి పట్టి చక్కగా వచ్చేస్తుంది. ముక్కలుగా దీనిని విరిచినప్పుడు సౌండ్ కూడా టక్మని వస్తుందండి. చాలా ఈజీగా చాలా చక్కగా ఉంటుందన్నమాట. ఈ విధంగా మీరు ఒకసారి ట్రై చేసి చూడండి. మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ కూడా చేయండి. చూసారు కదా, ఈ విధంగా ఫట్ మన సౌండ్ వస్తుంది. అట్లా వచ్చి చక్కగా పల్లి పట్ పల్లి చిక్కీ అయితే విరిగిపోతుంది. మనం కావాలి అంటే చాక్తో లైన్స్ లాగా గీసుకుని కూడా వీటిని కట్ చేసుకోవచ్చు. నేను చిన్నదే కదా అందుకని ఈ విధంగా తీసాను అనమాట. కరకరలాడే పల్లి చిక్కీ రెడీ అయిపోయినట్టే. Thanks for watching.